నమస్తే, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో భాగంగా పీ ఫోర్ కార్యక్రమంతో రాష్ట్రంలో పేదరిక నిర్మూలన చేపడతామని చెప్పారు. మరి ఆ విధంగా ఆంధ్రప్రదేశ్లో అడుగులు పడుతున్నాయని చెప్పుకోవచ్చు. మరి నిన్న ఆయన కలెక్టర్లతో, ఈ ప్రజాప్రతినిధులతోటి టెలికాన్ఫరెన్స్ నిర్వహించి ఈ పీ ఫోర్ కార్యక్రమానికి సంబంధించి కొన్ని ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇంకా పీ ఫోర్ లోగోనే కాకుండా ఐఎంఏ మార్గదర్శి అనే హ్యాష్ ట్యాగ్ తోటి లోగోను కూడా ఆవిష్కరించారు. ఇంకా తాను kuppam నియోజకవర్గంలో రెండు వందల యాభై కుటుంబాలను దత్తత తీసుకుంటానని కూడా ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. మరి మొత్తానికి పీ ఫోర్ కార్యక్రమంతో పేదరిక నిర్మూలన జరుగుతుందా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Srinivas Jonnalagadda గారు. నమస్తే సార్. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో పీ ఫోర్ అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్, ఈ నాలుగు అంశాలతోటి కూడా రాష్ట్రంలో పేదరిక నిర్మూలన చేపడతామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన దగ్గర నుంచి కూడా తీవ్ర విమర్శలు వచ్చాయి ఈ పీ ఫోర్ కార్యక్రమం పైన. మరి మొత్తానికి ఆగస్టు పదిహేను నుంచి ఈ పీ ఫోర్ మొదటి దశ కార్యక్రమం మొదలు పెడతానని తన నియోజకవర్గంలో kuppam లో ఏకంగా రెండు వందల యాభై కుటుంబాలను తాను దత్తత తీసుకుంటున్నట్లుగా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి మొత్తానికి ఈ పీ ఫోర్ కార్యక్రమంతో ఈ పీ ఫోర్ తోటి పేదరిక నిర్మూలన సాధ్యమవుతుందంటారా, ఏమంటారు?
ఇదొక ఉద్యమంగా తీసుకొస్తున్నారండి చంద్రబాబు నాయుడు గారు. ఒక ఉద్యమ స్ఫూర్తిగా తీసుకెళ్తున్నారు కాబట్టి ఇవాళ ఆయన కూడా స్వయంగా మార్గదర్శి అని ఒక లోగోని ఆవిష్కరించి దాన్ని ప్రజల్లో తీసుకెళ్తున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే ఒక స్ఫూర్తి రగిలించాలి. ఏదైనా ఒక మనం కార్యక్రమాన్ని కార్యాచరణగా ముందు తీసుకెళ్లాలనుకున్నప్పుడు నాయకుడు అనేవాడు మొదట ఆచరించి చూపిస్తే అది ఇంకా స్ఫూర్తిదాయకం అవుతుంది. ఆ ఉద్దేశంతో నిన్న ఆయన చెప్పింది రెండు వందల యాభై కుటుంబాలను తాను కూడా స్వయంగా దత్తత తీసుకుంటున్నానని, అలాగే తన కుటుంబ సభ్యులు కూడా ఇదే పని చేస్తారని చెప్తున్నారు. సో తన దగ్గర నుంచే ఇప్పుడు ఈ కార్యాచరణ మొదలైనప్పుడు ప్రజల్లోకి ఇది ఇంకా వేగంగా వెళ్తుంది. ఇంకా దాంతోపాటు ఇవాళ ఈ కార్యక్రమం ద్వారా అంటే పీ ఫోర్ ద్వారా ప్రజల్లోకి అంటే ప్రజల్లో ఉన్న సమస్యల్ని అర్థం చేసుకోవటం కోసం ఎంతోమంది అంటే వాళ్ళకి ఏదైనా చేయాలని సంకల్పం ఉన్న వాళ్ళు ఇప్పుడు ముందుకు వస్తున్నారు. వచ్చి ఎవరెవరు ఎక్కడెక్కడ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, ఈ పేదరికం అట్టడుగున అంటే దిగువ స్థాయి పేదరికంలో ఉన్న వాళ్ళు ఎవరున్నారు, ఇవన్నీ నివేదికలు ఒక్కొక్కళ్ళు తెప్పించుకుంటున్నారు. తెప్పించుకుని వాళ్ళకి చేతనైనంత వరకు వాళ్ళు అంటే ఒక్కొక్కళ్ళు చదివించుకోగలిగే అవకాశం ఉన్న వాళ్ళు చదివిస్తారు. ఒకటి రెండు కుటుంబాల దత్తత తీసుకుని, లేదా ఒక ఊరినే దత్తత తీసుకోవచ్చు, లేదా ఈ రకంగా ఏదైనా ఎవరి మార్గంలో వాళ్ళు వాళ్ళకి తోచింది చేయటం కోసం అనమాట. అంటే భగవంతుడు నాకు ఇంత ఇచ్చేయడు, తిరిగి నేను ఇవ్వకపోతే లాభ అయిపోతానని ఏదో శ్రీమంతుడు డైలాగ్ లాగా అని కాదు, కానీ వాళ్ళకి ప్రేరణ అంటే నేను సంపాదించాను, నేను బాగున్నాను, నాతో పాటు ఇంకో పది మంది బాగుండాలనుకుని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు పారిశ్రామికవేత్తలైనా కానివ్వండి, లేకపోతే వాళ్ళు ఇంకా వేరే విధంగా ఉన్న అంటే ధనవంతులు కానివ్వండి, ఎవరైనా కూడా వాళ్ళు ఒక ఆ సేవా సంకల్పం వాళ్ళు వచ్చినప్పుడు మనం చూస్తూనే ఉంటున్నాం. ఏదన్నా వరద బాధితులు సహాయం చేయాలనుకున్నప్పుడు ఈనాడు ద్వారా ఒక ప్రకటనిస్తే ఎన్ని వేల లక్షల మంది వాళ్ళు వాళ్ళు విరాళాలు ఇచ్చేవాళ్ళు. దాంతో ఆ విధంగా ఎన్ని చోట్ల కూలిపోయిన ఇళ్ళకి ఈనాడు తరపున నిర్మాణం జరిగింది. ఇవన్నీ గతంలో మనం చూసినవే. అంటే ఎప్పుడైనా ఒక పిలిపిస్తే ఆ పిలుపుకి అంటే ట్రస్టెడ్ పీపుల్ ఇవ్వాలి. ఆ పిలుపు కూడా ఎవరిస్తే వాళ్ళ కోసం అయితే వెంటబడరు. ఇక్కడ ఆల్రెడీ దార్శనికుడు చంద్రబాబు నాయుడు గతంలో ఎన్నో చేస్తున్నాడు కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు అంటే శ్రమదానం ద్వారా కానివ్వండి, జన్మభూమి కానివ్వండి, ఇవన్నీ ట్రాక్ ట్రాక్ రికార్డ్ ఇదంతా
మీరన్నట్టు సమాజంలో ఆర్థికంగా ఉన్నతంగా ఉన్న వాళ్ళని ఆర్థికంగా అట్టడుగు ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయడం అంటే పీపుల్ని కనెక్ట్ చేయడం ఒక మంచి ఆలోచన అంటారు కదా. అసలు చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి ఆలోచన ద్వారా అసలు పేదరిక నిర్మూలన అరికట్టాలనుకుంటున్నారు. దీన్ని కూడా విమర్శిస్తూ కొందరైతే అసలు ఇది సాధ్యపడుతుందా, మీరు పిలిస్తే ముందుకు వస్తారా అన్నట్టుగా విమర్శలు చేస్తున్నారు. దీనిపైన మీరేమంటారు?
సాధ్యం అయ్యిందండి. యాభై ఏడు వేల మంది ఇవాళ నమోదు చేసుకున్నారు మేము వచ్చి సహాయం చేస్తామని. అంటే సుమారుగా ఐదు లక్షల పై మంది వాళ్ళకి ఆ హెల్ప్ అందే అవకాశం వచ్చింది. మొత్తంగా అయితే ఒక రెండు లక్షల మంది ఇలాగ ఎవరైతే హెల్ప్ చేస్తారని ముందుకు వద్దాం అనుకుంటున్నారో వాళ్ళు రావాల్సిన అవసరం ఉందనేది ప్రస్తుతం ఉన్న అంచనా. వస్తే చాలా వరకు న్యాయం జరిగింది అందరికి అనేది. సో ఇప్పటికే యాభై ఏడు వేల మంది నమోదు చేసుకున్నారు. అది నమోదు చేసుకున్న క్లియర్గా రికార్డెడ్గా కనిపిస్తూ ఉంది కదా. ఐదు లక్షల కుటుంబాలు సాయం అందుతున్నట్టు కూడా కనిపిస్తూ ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో ఎంతకంటే ఉధృతంగా వచ్చి ఈ ఎవరైతే ఇంక విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా రావడానికి సిద్ధంగానే ఉన్నారు. అలాగే ప్రముఖ పారిశ్రామిక రంగంలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ వంతు వాళ్ళు సహాయం చేయడానికి చూస్తున్నారు. ఇది ఈ కార్యాచరణ ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంతోనే ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. దీనివల్ల ఏమవుతుందంటే ఒకప్పుడు ఏ అంటే ఆయన స్వయంగా ఆ పేదరికాన్ని చూసి వచ్చిన వ్యక్తే కాబట్టి అలాంటి వాళ్ళకి పేదరికం ఎలా ఉంటుందో తెలుసు. అలాగే సమాజంలో నలభై సంవత్సరాల ఈ సుదీర్ఘ తన పరిపాలన కానివ్వండి, లేకపోతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానివ్వండి, ఈ నలభై ఏళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఎంతో ఎన్నో వేల లక్షల కుటుంబాలను స్వయంగా వాళ్ళ ఇబ్బందులను తెలుసుకున్న వ్యక్తి. అందువల్ల రెండు వేల నలభై ఏడు నాటికి అసలు పేదరికం లేని సమాజం ఉండాలనేది ఆయన కంకణం కట్టుకున్నాడు. అందరినీ కోటీశ్వరులను చేయాలి. ఆ విధంగా ఇక్కడ అసలు దేనికైనా అంటే తిండి తిండి కూడు గుడ్డ గూడు అనే కాన్సెప్ట్ ఒకప్పుడు అవి ఉంటే చాలు అనుకునే పరిస్థితులు ఉండేవి. అవి కూడా లేని దుర్భర పరిస్థితుల్లో ఒకనాడు ఉన్న ఈ దేశంలో ఉండే పరిస్థితులు ఉన్నప్పుడు దాన్ని ఎలా దాటుకుంటారు ముందుకు తీసుకెళ్లారు అనేది మనం ఇప్పుడు చూసాం. ఇప్పుడు ఇవాళ అవన్నీ దాటుకొని ఇప్పుడు విద్యా ప్రమాణాలు పెంచుకోవాలి, ఆరోగ్య ప్రమాణాలు పెంచుకోవాలి, ఆదాయ ప్రమాణాలు పెంచుకోవాలి. తద్వారా రాబోయే రోజుల్లో ఇంతకంటే ఉన్నతమైన కుటుంబాలుగా రూపుదిద్దుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా పేదరికం అనే దాంట్లోంచి పూర్తి స్థాయిలో బయటపడాలి. స్వయం ఉపాధిని కల్పించుకోవాలి, లేదా ఉపాధి కల్పన కల్పించుకోవాలి. ఎవరికి వాళ్ళు వాళ్ళ కళ్ళ మీద వాళ్ళు బతికేటట్టు చేయాలి. ఇది ఇది ఈ సమాజాన్ని ఏర్పాటు చేయాలనేదే దృఢమైన సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తున్నారు.
ఏదైనా స్కీమ్ కానివ్వండి, లేదంటే పథకం అమలు చేసేటప్పుడు దాన్ని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రెండు వందల యాభై కుటుంబాలని దత్తత తీసుకుంటా అన్నారు. అలాంటి నాయకుడు ఎప్పుడైనా ఏదైనా స్కీమ్ను అప్లై చేసేటప్పుడు ఫస్ట్ తానే చేసి చూపించిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటారా?
అంటే ఇప్పుడు అదే అంటున్నాను కదండి, స్వయాన్ని ఇప్పుడు ఈనాడిని ఉదాహరణకి తీసుకోండి. ఇంతకుముందు చెప్పినట్టుగా ఆయనే స్వయంగా ఇంతంటే విరాళం ప్రకటించేవారు. స్ఫూర్తి తనకు రగిలించి తర్వాత ఆయన అప్పీల్ చేసేవాడు ప్రజలకి, ఈ విధంగా ఇలా నష్టపోయిన ప్రజలకి మీ ద్వారా సాయం అంది అందించడం కోసం నేను మధ్యవర్తిగా ఉంటున్నాను, ఇది ట్రాన్స్పరెంట్గా మీరు అకౌంట్ కూడా ఇస్తున్నాము, ఆ అకౌంట్లో మీరు డబ్బులు వేస్తే అన్నీ ట్రాన్స్పరెంటే, ఆ డబ్బుల్ని మనం పేదల కోసం ఉపయోగిస్తామని చెప్పేసి అన్నప్పుడు అది ఎక్కడ బ్లాక్ మనీలా కాదు. ఇప్పుడు వీళ్ళు ముడుపులు దోచుకుని ఎలా బ్లాక్ మనీ పెట్టారు అట్టపెట్టలోనూ అట్లా కాదు, అన్నీ ట్రాన్స్పరెంట్ డిజిటల్ పేమెంట్స్ ద్వారా బ్యాంక్ అకౌంట్లోకి వెళ్ళటం, ఆ అకౌంట్లోంచి డబ్బులు తీసుకెళ్ళి ప్రజలకి సహాయం అందించడం, ఇది జరిగింది కాబట్టి ఆయన చేశాడు కాబట్టి మనకు కనిపిస్తున్న ఉదాహరణ. ఎంతకంటే పెద్ద ఉదాహరణ ఏముంది?
మొత్తానికి ఈ పీ ఫోర్ కార్యక్రమం పైన ప్రజలు ఏమనుకుంటున్నారు?
ప్రజలు సంతోషంగా ఉన్నారండి. ఎందుకంటే అంటే బంగారు కుటుంబం అవుతున్నారు. అంటే బంగారు కుటుంబం అని చెప్పేసి మనకు పేరు పెట్టారు దానికి. ఈ బంగారు కుటుంబాలను గుర్తించి అంటే ఎక్కడెక్కడ ఎవరెవరు ఇబ్బందుల్లో ఉన్నారు, ఒక చదువు విషయంలో కానివ్వండి, లేకపోతే ఆర్థికంగా కానివ్వండి, లేకపోతే వేరే ఇంకా ఉద్యోగాలు అవకాశం చదువుకుని ఉద్యోగాలు లేని అవకాశం లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ ఐడెంటిఫై చేసుకుంటా వాళ్ళ ముందు నిలబెట్టాలి, ఒక బంగారు కుటుంబంగా తీర్చిదిద్దాలి. ఇంకొకటండి, ఇక్కడ ఈ బంగారు కుటుంబంగా ఎవరైతే తీసుకున్న తర్వాత బంగారు కుటుంబం అయ్యారో వాళ్ళు నిలబడిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఇంకో పది మందికి ఒక నెట్ మార్గదర్శకులుగా మారాలి.
మార్గదర్శులుగా మారాలి.
అంటే వీళ్ళు మా వాళ్ళు బెనిఫిట్ తీసుకున్న వాళ్ళు కూడా మరో పది మందికి మార్గదర్శకులుగా మారితే ఇంకా ఆదర్శవంతమైన సొసైటీ ఏర్పడుతుంది. ఆ సమాజం కోసం ఈ ప్రయత్నం అంతా.
చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పేదరిక నిర్మూలన జరగాలనే ఉద్దేశంతో ఈ పీ ఫోర్ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నారో అది ఇప్పటికే సాధ్యమవుతుందని చెప్పి, మరి ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మొదటి దశ మొదలవుతుందని, మరి అది కూడా సాధ్యపడుతుందని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.